Hello everyone and welcome back to the channel. ఇవాళ ఇండియా సిరీస్ వీడియోలో మా తిరుపతి ట్రిప్ ఎట్లా జరిగిందో చూద్దాము. మేము తిరుపతికి చాలా రెగ్యులర్గా వెళ్తాము, it's an emotion. అట్లనే ఈసారి కూడా ఇండియాకి వెళ్ళినప్పుడు తిరుపతి ట్రిప్కి పోయినాము. అండ్ మేము మా షిరిడి వ్లాగ్లో చూసుంటే గనక మేము ఎప్పుడైనా తీర్థయాత్రలకి ఇట్లా లాంగ్గా వెళ్ళినప్పుడు చిన్నగా దేవుడికి ఇట్లా పూజ చేసినట్టుగా కార్కి ఇట్లా పూజ చేసి వెళ్తామన్నమాట. సో అట్లనే తిరుపతికి స్టార్ట్ అయ్యేటప్పుడు కూడా కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ అవుతున్నాము. ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినాము. చాలా లాంగ్ డ్రైవ్ నిజామాబాద్ నుంచి తిరుపతి వరకు. యాక్చువల్లీ మేము ట్రైన్లో వెళ్ళే ప్లాన్ ఉండింది, కానీ లాస్ట్ మూమెంట్లో డిసైడ్ అయినాము ట్రైన్లో పోదామని. సో టికెట్స్ దొరకలేదు. సో అందుకే ఇంకా లాస్ట్లో కార్లోనే వెళ్ళినాము. ఈసారి మా డాడీ కూడా వచ్చినారు తిరుపతికి. పిల్లలు కొంచెం డిస్టర్బ్ అయ్యి ఉండే నిద్రకి అటు ఇటుగా, but still they were fine, పడుకున్నారు చాలాసేపు. సో ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయినాము కాబట్టి ఇంకా కొంచెం దూరం పోయినాక మధ్యలో ఇట్లా ఫుడ్ కోసం ఆగినాము సైడ్కి. It was so yum. అది ఆ రోడ్ సైడ్ ఫుడ్ ఎంత మంచిగా ఉంటుందంటే, బేసిక్ దోశ అండ్ బేసిక్ చట్నీ పెడతారు వాళ్ళు, కానీ ఏం టేస్టీ ఉంటుందంటే చాలా బాగుండింది. ఈ పర్టిక్యులర్ ప్లేస్లో కూడా నాకైతే చాలా నచ్చింది. మీరు నా ఇన్స్టాగ్రామ్లో ఫాలో అవుతూ ఉంటే కనుక నేను ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో ముందే పోస్ట్ చేస్తున్నాను, చూసుంటారు మీరు. అండ్ ఇష్యూ ఏమో అప్పుడే నిద్ర లేచి ఉండింది. సో బయటకు వచ్చింది అట్లనే నిద్ర మత్తులో వచ్చిందనమాట బయటికి. అండ్ దానికి చెప్పులు లేకపోయేసరికి కింద రాళ్ళు గుచ్చుకుంటూ ఉండినాయి, నడవలేకపోతుంది. ఆ నైట్ డ్రెస్ స్లీపర్ వేసుకుంది కాబట్టి చెప్పులు వేసుకోలేదు.
Come baby.
దా ఇంత పప్ప దా.
అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసేసినాక ఇంకా స్టార్ట్ అయిపోయినాము. చాలా దూరం పోవాలి అని ఇంకా ఎక్కువ ఎక్కువ బ్రేక్స్ ఏం తీసుకోలేదు. మధ్యలో జస్ట్ పిల్లలకు అవసరం ఉన్నప్పుడు అప్పుడు మాత్రమే ఆగినాము. అండ్ ఈసారి మేము తిరుపతిలో స్పెషల్ దర్శనం చేసుకున్నాము. స్పెషల్ దర్శనం అంటే ఏదైతే vip darshanam ఉంటుందో అది చేసుకున్నాం అన్నమాట. It was such a magical experience. కంప్లీట్గా స్వామిని దగ్గరికి పోయి చూడడం ఉంటుంది కదా, I can't tell you. ఇప్పుడు కూడా ఆలోచించుకుంటే it's such a such a magical experience. అసలు one of the best days of my life అని చెప్పాలి. ఎంత మంచిగా అనిపించిందంటే, జనరల్గా కొంచెం త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకొని కొంచెం దూరం నుంచి చూస్తాం కదా దేవుణ్ణి, అప్పుడే మంచిగా అనిపిస్తుంది. ఆ ఫ్యూ సెకండ్స్ ఏదైతే దర్శనం చేసుకుంటామో దానికే ఎంత మంచిగా అనిపిస్తుంది. అట్లాంటిది అంత లోపలికి పోయి ఆ డోర్స్ అన్ని దాటుకుంటూ పోయి లోపల దేవుని దగ్గర నుంచి చూస్తే మాత్రం అసలు సూపర్ ఎక్స్పీరియన్స్, అసలు ఎప్పుడు మర్చిపోను నేను అది. యాక్చువల్గా మేము vip దర్శనంకి ట్రై చేసినాము, కానీ అప్పుడే ఎలక్షన్ టైం ఉండింది. నేను వీడియోస్లో చెప్తూ ఉన్నాను, this was the trip twenty twenty ఫోర్లో వెళ్ళినాం మేము. ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏప్రిల్ మేలో వెళ్ళిన ట్రిప్ అన్నమాట ఈ వీడియోస్. సో అప్పుడు ఏపీలో elections జరుగుతూ ఉండినాయి కాబట్టి vip దర్శనంకి నార్మల్లీ ఎవరి త్రూ అన్న తీసుకుంటే కనుక ఇప్పుడు అక్కడ పాలిటీషియన్స్ కానీ ఎవరిదన్నా నడవదు అన్నారు. Because అప్పుడు ఏవి పని చేయవు కదా, గవర్నమెంట్ అఫీషియల్లీ ఏమైనా డాక్యుమెంట్స్ ఇచ్చినా అవి పని చేయవు కాబట్టి మేము అట్లా వెళ్ళలేకపోయినాము. సో vip darshanam కాకుండా మేము శ్రీవాణి ట్రస్ట్ ఏదైతే పే చేస్తే అమౌంట్ దాని త్రూ టికెట్ ఉంటుందో స్పెషల్ దర్శనంకి దగ్గరికి పోయి చూడడానికి శ్రీవాణి ట్రస్ట్ త్రూ పోయినాం అన్నమాట. నేను దాని డీటెయిల్స్ ఇంకా మెన్షన్ చేస్తూ ఉంటాను. నేను తిరుపతికి ఫస్ట్ టైం పోయింది నా కాలేజ్కి వచ్చినాక పోయినా. నేను చిన్నప్పటి నుంచి ఎప్పుడు తిరుపతికి పోయినది నాకైతే గుర్తులేదు, పోలేదు. సో కాలేజ్కి వచ్చినాక పోయినప్పటి నుంచి నాకు గుర్తుంది. అండ్ ప్రతిసారి వెళ్ళినప్పుడు I feel some magic in that place. అందరికీ కూడా తిరుపతిలా ఏదో ఒక ఒక స్పెషల్ ఒక ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా, ఇట్లాంటిది ఒక ఒక జరిగింది అన్నది. మీకు అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఏముందో కమెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు తిరుపతికి ఎప్పుడు ఫస్ట్ టైం పోయిండో స్వామి దర్శనంకి కూడా కమెంట్స్లో మెన్షన్ చేయండి. నాకైతే అట్లాంటివి చాలా ఉన్నాయి. వన్ ఆఫ్ which is మేము పెళ్ళి తర్వాత మా ఫస్ట్ యానివర్సరీకి మేము బయటకు ఎక్కడికి ట్రిప్కి వెళ్ళకుండా తిరుపతికి వెళ్ళినాం అనమాట. మేము చెన్నైలో ఉంటుండే అప్పుడు, చెన్నై నుంచి అటు దగ్గర కదా, సో పోదాము అని చెప్పేసి అటు వెళ్ళినాము తిరుపతి.
తిరుపతికి.
మెట్లెక్కి పోయినాము. ఇంకా మెట్లెక్కి పైనకి వెళ్ళేటప్పుడు మధ్యలో మేము పర్సు పోగొట్టుకున్నాము. ఆ నడుస్తూ ఉన్నప్పుడు ఎక్కడో ఫుడ్ తీసుకున్నాము. ఫుడ్ తీసుకొని తిని అక్కడనే పక్కకి ఇది మామిడికాయలు అవి దొరుకుతాయి కదా సైడ్లో కూర్చొని తిని అన్ని పర్స్ పక్కకు పెట్టినాము. సో నేను అనుకున్నాను సతీష్ తీసుకున్నాడులే, నేను పైసలు కట్టేసి వచ్చి పర్స్ ఆడ పెట్టినా అనమాట. సో సతీష్ తీసేసుకున్నాడని నేను అనుకున్నాను. సతీష్ ఏమనుకున్నాడు, నాకు ఇచ్చినాడు కాబట్టి ఇంకా నా దగ్గరనే ఉంది అని చెప్పి సతీష్ అనుకున్నాడు అనమాట. సో ఇద్దరం వదిలిపెట్టేసినాం, పైనకు వచ్చేసినాము. పైన మెట్లు ఎక్కడం అయిపోయింది కంప్లీట్గా పోయి ఇంకా లగేజ్ కింద మేము ఇచ్చినాం అనమాట. వాళ్ళు ఒక టోకెన్ ఇస్తారు కదా పైన లగేజ్ కలెక్ట్ చేసుకోవడానికి. ఆ టోకెన్ ఏదైతే రిసిప్ట్ ఉందో ఆ దానికోసం చూస్తే కనుక రిసిప్ట్ లేదు. ఏంది రిసిప్ట్ పర్స్లు ఉండే కదా అసలు పర్స్ ఏది అని చూసేసరికి పర్సే లేదని అర్థమయ్యింది. అప్పుడు రియలైజ్ అయినాము దాట్ మేము ఎక్కడైతే మామిడికాయలు తిన్నామో ఆడనే వదిలిపెట్టేసి వచ్చేసినాము అని చెప్పి. సో వెంటనే మళ్ళీ ఉల్టా దిగడం స్టార్ట్ చేసిన నేను, ఫాస్ట్గా కిందికి దిగుతూ ఉన్నాను. You can't imagine, ఆబ్వియస్గా పోయిందని అనుకున్నా. ఎంతమంది ఎక్కుతారు చెప్పండి, అది కూడా మా సాయంత్రం పూట, నార్మల్ పెద్ద రాత్రి జనాలు లేరని కూడా సాయంత్రం పూట. సో మస్తు మందే ఉండిర్రు జనాలు ఎక్కుతున్న వాళ్ళు కూడా. సో అట్లాంటి టైంలో ఆబ్వియస్గా పోయింది అని అనుకున్నాం, కానీ జస్ట్ ఒకసారి పోయి చూద్దాము అన్న థాట్లో మరీ కిందికి కాదన్నమాట, కొంచెం పైన పైన దగ్గరలో ఉన్నప్పుడే. సో పోదాం పదా అని చెప్పేసి కిందికి దిగుతూ ఉన్నాను నేను. జస్ట్ ఒక మూడు నాలుగు మెట్లు దిగిందో లేదో, ఆ లాస్ట్ ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి మూడు నాలుగు మెట్లు దిగిందో లేదో అక్కడ ఒక ఒక స్వామి మాల వేసుకొని ఉన్న ఒక అమ్మ వచ్చి, భవానీ వచ్చి నాకు ఇచ్చిర్రన్నమాట. అమ్మ మీదేమైనా పర్సు పోయిందా అని అడిగిండ్రు. Out of the blue, you can't imagine, అసలు ఆమె నాకు తెలియదు, నేనెవరో ఆమెకు తెలియదు. నేను కిందకు పోతున్నది చూసి అంతమందిలో ఆమె నన్ను మాత్రమే ఆపింది. ఆపి ఏమో పర్సు ఏమైనా పోయిందా అమ్మ మీది స్వామి అన్నది. అవును పోయింది అని చెప్పేసరికి ఆమె తీసిచ్చింది. సడన్గా పర్సు చూసేసరికి అది మాదే. ఆమె ఆబ్వియస్గా కొంచెం వెరిఫై చేసుకున్నట్టుగా డీటెయిల్స్ అడిగి మాకు ఇచ్చేసి వెళ్ళింది. కానీ ఇమాజిన్, ఎవరో ఒక అమ్మ, నిజంగానే ఆ అమ్మవారే, పద్మావతి అమ్మవారే వచ్చి మాకు ఆ పర్స్ ఇచ్చినట్టు అనిపించింది మాకు.
లిటరల్లీ మా దగ్గర రూపాయి లేకుండే, మొత్తం అందులోనే ఉండినాయి. నా దగ్గర ఏం లేకుండే, జస్ట్ ఆ పర్స్లో ఉన్న మనీ మాత్రమే అన్నమాట. మా దగ్గర ఇంకేమీ అమౌంట్ లేకుండే. ఆ ట్రి అసలు బ్యాగులు కూడా లేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాగులు కూడా అక్కడ ఉన్నాయి. బ్యాగ్ తీసుకోవాలి అంటే ఆ రిసిప్ట్ కావాలి. రిసిప్ట్ ఎక్కడ ఉంది? మళ్ళీ పర్స్లోనే ఉంది. సో కంప్లీట్ దాని మీద మేము డిపెండెంట్ ఉండే. అండ్ అది ఎట్లా దొరికింది అని అంటే I can't just like అది ఆ సిచ్యువేషన్, ఆ అమ్మ ఫేస్ తను అయితే ఇంకా నాకు ఇప్పటికి గుర్తుంది. It's been years, కానీ నాకు స్టిల్ ఇంకా గుర్తుంది. ఇలాంటి ఎక్స్పీరియన్స్ చాలా జరిగినాయి నా మా నాకైతే చాలా జరిగినాయి తిరుపతిలో. సో అవన్నీ ఆలోచించుకుంటూ వాటన్ని గురించి ఎప్పుడు తిరుపతికి పోయినా అవన్నీ ఒకసారి మాట్లాడుకుంటూ ఉన్న ఉంటామన్నమాట. వెంకటేశ్వర స్వామి ఎట్లా బ్లెస్ చేస్తాడు వచ్చిన వాళ్ళకి అన్నట్టుగా అట్లా అనుకుంటూ, అండ్ అలా అనుకుంటూ మేము అక్కడ రీచ్ అయినాం కూడా. రీచ్ అయ్యేసి ఎంట్రన్స్ సెక్యూరిటీ అవన్నీ ఉంటాయో చేసేసుకొని కార్లో వెళ్ళినాము.
ఏదైతే
మీరు తమ్నేల్లో చూసింటే మేము మెట్లెక్కి పోయినాము అని ఉంది. సో ఎస్, మేము మెట్లెక్కి పోయినాము, కానీ ఫస్ట్ పిల్లలని, మమ్మీని, డాడీని పైన దింపేసినాము. దింపేసి ఆ తర్వాత మేము కిందకి వచ్చినాము. నేను, సతీష్ ఇంకా అన్నయ్య కిందికి వచ్చి అప్పుడు మళ్ళీ మేము మెట్లెక్కి పైకి పోయినాము. ఎందుకంటే మమ్మీకి డాడీకి కష్టము మెట్లెక్కడము, పిల్లలు కూడా చిన్నోళ్ళు కాబట్టి వాళ్ళని పట్టుకపోయి ఎక్కడం మాకు కూడా కష్టం అవుతుంది అన్నట్టుగా వాళ్ళని కూడా ఎక్కించలేదు. సో వాళ్ళు కూడా పైననే దింపేసి వచ్చినాం అనమాట. అండ్ మోర్ ఓవర్ మా శ్రీవాణి ట్రస్ట్ ఏవైతే టికెట్స్ తీసుకోవాలో అవి కూడా మాకు ఇంకా అప్పటికి కన్ఫర్మ్ అవ్వలేదు. సో ఫస్ట్ అవన్నీ ఫినిష్ చేసుకొని వీళ్ళని రూమ్లో ఉంచేసి ఆ తర్వాత కిందికి వద్దామన్నది ప్లాన్. సో అందుకే ఇప్పుడు పైనకి వెళ్తున్నాం.
అండ్ this
ఘాట్ రోడ్ అట్లా మీదికి ఆ ఏడు కొండల మీదికి పోతుంటే కూడా అది ఎంత మంచిగా ఉంటుంది కదా. I literally have goose bumps ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే కూడా. ఎప్పుడు వచ్చినా పక్కా వెళ్తాము, బట్ అవి మళ్ళీ ఆ రీకాల్ చేసుకోవడం కూడా చాలా మంచిగా అనిపిస్తుంది. బ్యూటిఫుల్ సన్సెట్ టైము, మేము పోయేసరికి ఈవినింగ్ అయ్యింది. అప్పుడు మేము పైనకి రీచ్ అయిపోయినాం ఫైనలీ.
గోవిందా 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 గోవిందా.
పైనకి వెళ్ళేసరికి మాకు రూమ్ టికెట్స్ కానీ దర్శనం టికెట్స్ కానీ ఏవి కూడా బుక్డ్ లేదు. అండ్ మేము కనుక్కున్న దాన్ని బట్టి మాకు ఎట్లా vip టికెట్స్ అవ్వలేదు కాబట్టి శ్రీవాణి ట్రస్ట్ పోదాం అనుకున్నాము. అండ్ దానికి టికెట్స్ ఏయో ఆఫీస్లో చేస్తారు ప్రాసెసింగ్ అని చెప్పి చెప్పినారు. సో అందుకే డైరెక్ట్గా ఫస్ట్ అక్కడ వాళ్ళకి అడుగుతుంటూ అక్కడికే వెళ్ళినాము. సో వీటి ప్రాసెస్ ఏంటి అంటే ఆ ట్రస్ట్కి మనం అమౌంట్ డొనేట్ చేస్తున్నట్టు అన్నమాట. సో డొనేట్ చేసినప్పుడు per person ten thousand and above కనుక డొనేట్ చేస్తే కనుక మనకి ఈ స్పెషల్ దర్శనం, vip darshanam ఏదైతే ఉందో దానికి వాళ్ళు యాక్సెస్ ఇస్తారు. దానికి మనకి ఎలిజిబిలిటీ వస్తుంది అన్నట్టు బుక్ చేసుకోవడానికి. So it's kind of ten thousand per person డొనేషన్లో ఇవ్వాలి. అండ్ టికెట్కి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. అండ్ వాళ్ళకి డైలీ లిమిట్ ఉంటుంది, quota daily five hundred thousand I'm not sure. అన్ని టికెట్స్ అయిపోయినాయి అంటే కనుక ఆ రోజుకి క్లోజ్ అన్నమాట. ఆ నెక్స్ట్ డేకి ఇస్తారు, ఆ నెక్స్ట్ డే దర్శనంకి ఇస్తారు. కానీ మేము వెళ్ళిన రోజు ఆ నెక్స్ట్ డే మార్నింగ్కే ఉండినాయి.
మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కి సెవెన్ థర్టీ ఆర్ ఎయిట్ ఏఎంకి మాకు అప్పుడు అవైలబుల్ ఉన్నాయి స్లాట్స్ అని చెప్పినారు. అండ్ పిల్లలకి ఏం అమౌంట్ ఉండదు. ఒకవేళ పెద్దలం ఇప్పుడు మేము తీసుకుంటే కనుక పిల్లలకి ఏమి ఉండదు అనమాట. ఏ ఏజ్ వరకు అన్నది I'm not sure. And మీకు దీని గురించి అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ కావాలి అంటే తిరుపతి ఏదైతే టీటీడీ వెబ్సైట్ ఉంటుందో దాంట్లో ఇన్ఫర్మేషన్ మెన్షన్ చేస్తుంది. మీరు డైరెక్ట్గా అక్కడ నుండి కూడా బుక్ చేసుకోవచ్చు, ఆన్లైన్లోనే బుక్ చేయొచ్చు. దర్శనంకి కూడా టైమింగ్ కూడా మీరు ఆడనే సెలెక్ట్ చేసుకోవచ్చు. Or like there are various pages కదా, మీ తిరుపతిలో ఉండే ఇన్ఫర్మేషన్ గురించి అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. Because like నేను వెళ్ళింది లాస్ట్ ఇయర్, అప్పుడు అయితే మేము ప్రా మేము ఫాలో అయిన ప్రాసెస్ అయితే ఇది. అండ్ మనం ఆ టికెట్స్ బుక్ చేసుకున్నందుకు మనకి స్పెషల్ రూమ్స్వి అలొకేషన్ కూడా ఉంటుందన్నమాట. మనం బుక్ చేసుకోవచ్చు. ఆ కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ ఇస్తే మనం అక్కడనే స్పెషల్ రూమ్స్ కూడా బుక్ చేసుకోవచ్చు. మేము అప్పుడు ఏసీ రూమ్స్ బుక్ చేసుకున్నాం. నాకేమో బాబు చాలా టయర్డ్ అయిపోయినాడు, ఫుల్ క్రాంకీ అయిపోయి ఉండేవాడు. అండ్ మా పాపనేమో కార్లో కూర్చొని కూర్చొని కిందికి దిగంగానే దానికి ఒక్కసారి ఫ్రీడమ్ వచ్చినట్టుగా ఫీల్ అయిపోయింది, ఫుల్ హైపర్ యాక్టివ్ అయిపోయింది. సో మేము ఇంకా అక్కడికి వెళ్ళి ఇందాక చూసిన మీరు ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడనే వాళ్ళు జస్ట్ ఐడి ప్రూఫ్స్ అడుగుతారు, ఏవైనా legal I D government I D proofs ఇవ్వాలి. సో ఐడి ప్రూఫ్ తీసుకొని మనం donation amount and ticket amount pay చేస్తే వాళ్ళు అక్కడ మనకి టైం డొనేషన్ యాక్సెప్ట్ చేసి అట్లనే టైం స్లాట్ కూడా చెప్తారు. అండ్ అప్పుడు మా దర్శనం బుక్ అయిపోయింది అనమాట. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ అక్కడనే పక్కకే వాళ్ళు ఆ లొకేషన్ చెప్పినారు, నాకు ఎగ్జాక్ట్గా నేమ్ గుర్తులేదు. బుకింగ్ కౌంటర్ ఉంటుంది రూమ్స్ కోసము. సో అక్కడికి వెళ్తే వాళ్ళు ఈ శ్రీవాణి టికెట్ వాళ్ళకి సపరేట్ లైన్ ఉంటుంది, సపరేట్గా బుక్ చేసుకోవచ్చు అన్నమాట వాళ్ళ సపరేట్ లైన్లో. సో అందులో వెళ్తే కనుక వాళ్ళు మనకి రూమ్స్ కూడా ఆప్షన్ ఇస్తారు. And rooms were very good, ఎక్కువ రేటు కూడా పడలేదు. నాకు డీటెయిల్స్ కావాలి అంటే చెప్పండి, నేను రేట్స్ ఏవేవి అయినాయి అన్నది నేను సపరేట్గా చేస్తాను. Because I'm I'm like not specially into that. చాలా ఉన్నాయి కదా, యాజ్ I said చాలా పేజెస్లో అండ్ వెబ్సైట్స్లో అవైలబుల్ ఉంది ఇన్ఫర్మేషన్ అంతా. సో అక్కడికి వెళ్ళి రూమ్ బుక్ చేసుకున్నాము. టూ రూమ్స్ ఇచ్చారు, టూ కింగ్ బెడ్స్ ఉన్నాయి, టూ రూమ్స్ అటాచ్డ్ ఉంటాయి అండ్ టూ కింగ్ బెడ్స్ ఉండినాయి. మా అందరికీ సూపర్ కంఫర్టబుల్ ఉండినాయి, పిల్లలకు కూడా. అండ్ చాలా నీట్గా ఉండింది. అండ్ ఆ రూమ్స్ ఏదైతే ఏవైతే vip రూమ్స్ ఉంటాయో ఆ ఏరియాలోకి వెళ్ళాలి అంటే కూడా ఎంట్రన్స్లో కైండ్ ఆఫ్ కాలనీలో ఇట్లా ఎంట్రన్స్ సెక్యూరిటీ ఉన్నట్టుండే అన్నమాట. సో వాళ్ళు పోలీస్ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి మనకి ఏదైతే రూమ్ బుకింగ్ ఏదైతే రిసిప్ట్ ఉంటుందో అది చూపిస్తేనే లోపలికి పోనిస్తారు వెహికల్స్ని, లేకపోతే ఎవరిని లోపలికి పోనీయరు. సో అట్లా మా దర్శనం ఆ తర్వాత మేము రూమ్ కూడా బుక్ చేసేసుకొని రూమ్లో మమ్మీని వాళ్ళందరినీ డ్రాప్ చేసి ఏదైనా ఫుడ్ తీసుకొని వచ్చేసి అక్కడ పైన ఫుడ్ తీసుకొని తినేసి ఆ తర్వాత ఇప్పుడు కిందికి స్టార్ట్ అయినాం మేము. మళ్ళీ బస్లో వచ్చేసి బస్ స్టేషన్ బస్ స్టాప్ వరకు వచ్చి అక్కడ బస్లో మేము కిందికి దిగినాము. అండ్ నైట్ వ్యూ కూడా సూపర్ ఉండింది. నేను యాక్చువల్లీ ఇంత నైట్లో కార్లో ట్రావెల్ చెయ్యం కదా, కొంచెం సేఫ్ మనం కార్లో పోతాం కాబట్టి సేఫ్ కాదన్నట్టు ఇంత నైట్ ఎప్పుడు మేము ట్రావెల్ చెయ్యము కార్లో.
సో ఆ బస్లో వస్తుంటే మాత్రం చాలా బాగుండింది, నాకు బాగా నచ్చింది. తిరుపతి వ్యూ ఎంత మంచిగా ఉండిందంటే కంప్లీట్ సిటీ మొత్తం కనిపిస్తుంది కదా, అండ్ ఆ లైట్లతో ఇంకా మంచిగా కనిపిస్తూ ఉండింది. సో ఆ వ్యూ కూడా బాగుంది. మీరు ఎవరైనా ఈ నైట్ ఒకవేళ ఆ ఘాట్ రోడ్లో డ్రైవ్ ట్రై చేసి ఉండకపోతే కనుక బస్లో ట్రై చేయండి, because మీకు టెన్షన్ ఉండదు డ్రైవింగ్ది. అండ్ బస్లో మీరు హాయిగా చూస్తూ వెళ్ళొచ్చు, ఆ వ్యూస్ ఎంజాయ్ చేయొచ్చు. సో మేము అట్లా కిందికి దిగినాము. కిందికి దిగి మా ఇంకా నడక స్టార్ట్ చేసినాం.
వాళ్ళు లేరేంటి? Footpath routes to నేనే స్టార్ట్ కదా. సరే మరి ఇంకా నేను లాస్ట్ అయిపోయినాక మాట్లాడతా. గోవిందా గోవిందా.
నేను ముందు కూడా మెట్లెక్కి పోయినాను తిరుమలకి. ఎప్పుడు వెళ్ళినా అలిపిరి నుండే స్టార్ట్ అవుతాము. సో ఈసారి కూడా అక్కడి నుండే స్టార్ట్ అయినాము. అండ్ చాలా విషయాలు మాట్లాడుతూ పోతూ ఉంటాం కదా, అండ్ దేవుడి భక్తిలోనే పోతాము, దేవుడి విషయాలు మాట్లాడతాము, అన్నీ మాట్లాడతాము. బట్ ఈసారి నేను ఒక మొక్కు మొక్కుకొని ఉండే అన్నమాట, దట్ నేను స్టార్ట్ అయినప్పటి నుండి ఎండ్ వరకు ఏమీ మాట్లాడను అని. మౌనవ్రతం కైండ్ ఆఫ్, జస్ట్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎండ్ అయ్యే వరకు, ఆ లాస్ట్ మెట్లెక్కే వరకు ఏమీ మాట్లాడను అన్నది మొక్కుకున్నాను. I just wanted to chat. ఆ దేవుడిది ఏదైతే ఉందనో ఏది మాట్లాడకుండా just wanted to just chant దేవుడిది గోవిందా గోవిందా అంటూనే పోవాలి అన్నట్టు ఉండినాను నేను. అది కూడా నా మనసులో నేను అట్లా అనుకుంటూ పోవాలి, ఏం మాట్లాడద్దు అని. It's just my thing, నేను అనుకొని అట్లా మొక్కుకున్నాను. సో అక్కడ అదే చెప్తున్నా అనమాట, నేను ఇంకా మాట్లాడను, పైకి పోయినాకనే మాట్లాడతా అని. లాస్ట్ గోవిందా అని, అండ్ లాస్ట్ కంప్లీట్ ఎక్కినాక కూడా లాస్ట్కి గోవిందా అన్న మాటతోనే మళ్ళీ మాటలు స్టార్ట్ చేసినాను. మరి వెరీ డిఫికల్ట్ అనుకుంటాం కానీ చాలా కష్టము, నాకైతే కష్టం అయ్యింది. చాలాసార్లు వచ్చేస్తాయి మాటలు నోటికి వెంటనే అలవాట్లో, బట్ then ఆపుకోవడం కొంచెం కష్టము. అండ్ ఇక్కడ మీరు కట్టెలు పట్టుకొని ఎందుకు పోతున్నాము అని చూస్తే కనుక, మేము రాత్రి ఎక్కడం స్టార్ట్ చేసినాము కాబట్టి రాత్రి ఎక్కుతున్నప్పుడు కొంచెం అదే టైంలో పులులు రావడము అవి జరిగినాయి అని చెప్పి ఏం చేసిండ్రంటే అక్కడ సెక్యూరిటీ పర్పస్ గుంపులు గుంపులుగా పంపిస్తున్నారన్నమాట. జనరల్గా అయితే ఎవరిది వాళ్ళు సపరేట్గా పోతూనే ఉంటాం కదా, అట్లా కాకుండా ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ అయినప్పుడు అందరినీ కలిపి ఒక్కసారి పంపిస్తుర్రు. సో ఇప్పుడు మీరు చూస్తే స్టార్టింగ్లో మాకు ఫస్ట్ గోపురం ఏదైతే ఉంటుందో అక్కడ ఆపేసినారు. ఆపేసి అందరు ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కొంచెం మంచి గుంపు జమ అయినాక అప్పుడు అందరినీ కలిపి ఒక్కసారి పంపిస్తుర్రు. అండ్ అందరికీ ఒక్కొక్క కట్టేసి పంపిస్తుండ్రు ఫర్ డిఫెన్స్. ఏదైనా యానిమల్స్ ఉన్నా ఏమున్నా ఫర్ your self defence, ఎవరిని ఏం యానిమల్స్ని కూడా కావాలని కొట్టని కాదు, just for your self defence మాత్రమే ఇచ్చి పంపినారు. స్టార్టింగ్లో మస్తు నవ్వొచ్చింది అవి అట్లా పట్టుకొని పోతూ ఉంటే. But of course it's for security, if they want us to do follow అవ్వాలి కాబట్టి పట్టుకొని వెళ్ళినాము మొత్తము.
నేను మధ్యలో ఒకసారి వచ్చేసరికి సడన్గా ఒక్కదాన్నే ఉన్నా అనమాట. నాకు ముందు వెనకాల ఎవరు కనిపించట్లే. మీరు ఇందాక విన్నారు కదా, it was that calm. మొత్తం రాత్రి చిమ్మ చీకటి ఉండి కామ్గా ఉంటుంది కదా, అట్లుండింది. But then I waited for some time. మా మా అన్నయ్య వచ్చి జాయిన్ అయిపోయి ఉండే. మోస్ట్లీ మేము కూడా గ్రూప్తోని ఉండనీకే ట్రై చేసినాము. సో అయితే మేము కొంచెం ఫాస్ట్గా నడవడమో లేకపోతే కొంచెం స్లో డౌన్ అవ్వడమో ఏదైనా, సో ఒక గ్రూప్ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరైతే ఉంటారో అట్లనే ఉండడానికే ట్రై చేసినాము. Because safety is the most important thing ఆబ్వియస్గా. అట్లా నడుస్తూ నడుస్తూ గాలి గోపురం దాకా వచ్చేసినాము. ఇది ఒక పెద్ద మైల్ స్టోన్ లాగా అనిపిస్తుంది కదా మెట్లు ఎక్కుతూ పోతున్నప్పుడు. సో ఫైనలీ అక్కడి వరకు వచ్చేసినాము.
ఏదైనా రిలీజ్ చేస్తే ఫస్ట్ తీసుకోవాల్సింది మంచి ఉబ్బు ఉబ్బు వచ్చింది.
నేను ఫుడ్ కూడా ఏం తినలేదు, మొత్తం ఎక్కినంతసేపు జస్ట్ వాటర్ మీద ఉండే అన్నమాట. నాకేం తినాలని కూడా అనిపించలేదు. So it was fine. And this was the last stop. ఎవరైతే పోలీస్ ఆపుతున్నారో ఇట్లా బ్రేక్స్ బ్రేక్స్లో this was the last stop అనమాట. బట్ ఇక్కడ మాకు చాలా టైం వేస్ట్ అయింది, because మేమే ఫస్ట్ వచ్చినాము, మా ముందే వెళ్ళిండ్రు అనమాట ఒక గ్రూప్. మేము అక్కడ ఆల్మోస్ట్ వస్తున్నప్పుడే ఒక గ్రూప్ వెళ్ళిపోతున్నారు. సో మేమే ఫస్ట్ వచ్చినాము. సో వెనకాల చాలామంది వచ్చి మళ్ళీ ఒక పెద్ద గ్రూప్ అయ్యే వరకు ఆపినారు అక్కడనే. మాకు అక్కడ చాలాసేపు అయింది. We were just sitting అంతే, వెళ్ళనీకి ఛాన్స్ లేదు. సో జస్ట్ కూర్చో.
పోలీసు ఉన్నాడా? ఆడికి దమ్మస్తే పరిస్థితి ఏంది? అప్పుడు ఏడు ఆడ ఆపుతాడేమో, అందరు నాకు
సో అక్కడ ఎప్పుడైతే గ్రూప్ ఓపెన్ చేస్తారో పోవడానికి, అప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ ఉంటాడు కదా, ఆయన ముందు నడుస్తుంటాడు అనమాట, వెనకాల అందరూ పోతూ ఉంటారు. సో ఆ ఫస్ట్లో వదిలినప్పుడు ఆబ్వియస్గా గ్రూప్ గ్రూప్గా మస్తు ఇట్లా గుంపుగా పోతాం, కానీ కొంచెం దూరం పోతున్నా కూడా ఆబ్వియస్గా జనాలు స్కాటర్ అవుతారు. ఎవరికి దమ్మస్తే వాళ్ళు ఆడ ఆగిపోతాం కదా. సో అట్లనే ఇంకా మా అన్నయ్య ఇంకా సతీష్ మాట్లాడుకుంటుండే అనమాట, ఒకవేళ పోలీస్ ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి దమ్మస్తే ఎట్లా, ఆయన ఆగిపోయి అందరిని ఆయనే ఆగిపోమంటాడు, వెనకాలన్న గుంపు మొత్తంని ఎట్లా పోతారు అని చెప్పేసి ఆడ కామెడీ చేసుకుంటారు వాళ్ళు. ఇంకా ఆ తర్వాత కట్టెలు కూడా ఇచ్చేసినాము, మధ్యలో ఇచ్చేయమన్నారు. యాక్చువల్లీ అవి చాలా హెల్ప్ అయినాయి, పైనకి హైట్లో ఎక్కడం కదా, సో మంచి సపోర్ట్గా పనిచేసినాయి. స్టార్టింగ్లో కొంచెం కామెడీగా ఏదో వాళ్ళు చెప్పినందుకు పట్టుకున్నట్టు అయింది, కానీ ఆ తర్వాత తర్వాత it actually helped ఎక్కుతూ ఉన్నప్పుడు. ఫైనలీ మోకాళ్ళ పర్వతం దాకా రీచ్ అయినాము. అదొక ఇంకొక పెద్ద మైల్ స్టోన్, మోకాళ్ళ పర్వతం రీచ్ అవ్వడము. అండ్ మిడ్ నైట్ అయిపోయింది కాబట్టి జనాలు ఉన్నా సరే ఎంత కామ్గా ఉందంటే అసలు.
మోకాళ్ళ పర్వతం స్టార్ట్ అయ్యేటప్పుడు ఒక పదకొండు మెట్లు నేను మోకాళ్ళ మీద ఎక్కుతా. I know నేను పర్ఫెక్ట్గా చెయ్యాలి అని చెప్పేసి, బట్ ఎంతవరకు నేను అవుతుందో నా వల్ల అవుతుందో అంతవరకు ట్రై చేసినాను కొంచెం చెయ్యడం. సో here ఫైనల్గా మా అలిపిరి నుండి మెట్లెక్కి తిరుమలకి పోవడం అయిపోతుంది అన్నమాట. ఫైనల్ పాయింట్కి రీచ్ అవుతున్నాము. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఇంకొక మంచిగా అనిపిస్తుంది దేవుడి దర్శనం ఫైనల్లీ అనుకోండి, అది ఫైనల్ టార్గెట్ తిరుపతికి పోయినప్పుడు. కానీ ఈ మెట్లెక్కి పోయినప్పుడు ఆ ఫైనల్ అక్కడికి వెళ్ళడం కూడా మంచిగా అనిపిస్తుంది. లాస్ట్లో మెట్లు ఎక్కడం కష్టం కూడా అవుతుంది. మీరు చూస్తే నేను ఎంత భారంగా ఒక్కొక్క మెట్టు ఎక్కుతున్నానో అర్థమవుతుంది. చాలా అంటే టయర్డ్ అయిపోయినందుకో మరి ఏందో కానీ లాస్ట్కి వచ్చేసరికి కొంచెం కష్టం కూడా అనిపిస్తుంది.
ఇలా
ఇంకా నేను అప్పుడు ఫైనలీ మాట్లాడడం కూడా స్టార్ట్ చేసినాను. డైరెక్ట్గా రూమ్కి వెళ్ళిపోయినాము. లోకల్ జీప్స్ ఉంటాయి కదా, అట్లా తీసుకొని రూమ్కి వెళ్ళిపోయినాము. వెళ్ళిపోయి పడుకొని మళ్ళీ మార్నింగే దర్శనంకి వెళ్ళాలి కాబట్టి వెళ్ళి ఫ్రెష్ కొంచెం రెస్ట్ తీసుకున్నాము. అండ్ వెంటనే లేచి మళ్ళీ మార్నింగ్ రెడీ అయిపోయినాము. ఆఫ్ కోర్స్ కెమెరాస్ తర్వాత ఎలా లేదు కాబట్టి నేను తర్వాత ఇంకా తీయడానికి ఏం లేదు. సో అందరం ఫుల్ టు రెడీ అయిపోయినాం అనమాట, కంప్లీట్ ట్రెడిషనల్ వేర్లా. దర్శనం గురించి మాత్రం ఇంకా చెప్పడానికి ఏం ఉండదు, చాలా దగ్గరికి పోయి దేవుణ్ణి చూస్తాం కాబట్టి మస్తు మంచిగా అనిపిస్తుంది, చాలా బాగుండింది. అట్లనే ఇంకా లడ్డూలు తీసుకొని ఆ తర్వాత రిటర్న్ అవుతూ అక్కడ ఫోటోగ్రాఫర్స్ ఉంటారు కదా, వాళ్ళతో ఫోటో తీపించుకున్నాము, మెమరీగా మంచిగా గుర్తుంటుంది అని చెప్పి. ఆ తర్వాత రూమ్కి వెళ్ళి కొంచెం కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాం అందరం పడుకొని. ఆ తర్వాత మళ్ళీ ఈవినింగ్ రిటర్న్ స్టార్ట్ అయిపోయినాము. ఇది రిటర్న్లో ఒక రెస్టారెంట్ దగ్గర ఫుడ్ కోసం ఆగినప్పుడు. So that's how our Tirupati trip went. ఇండియాలో చాలా మ్యాజికల్గా, సూపర్గా, మంచి డివోషనల్గా మంచిగా జరిగింది. Hope you like the video. If you like the video, hit that like button and subscribe to the channel. Me Tirupati experiences కమెంట్స్లో share చేయడం మర్చిపోకండి. See you in the next one. Until then, stay happy and stay along.